మా ప్రాంతంలో మొక్కజొన్న పండించేందుకు అనుకూలమైన వాతావరణం ఉండటం వలన మా ప్రాంత రైతులు ఎక్కువ మంది మొక్కజొన్న పండిస్తున్నారు. మొక్కజొన్న లాభదాయకమైన పంట అయినప్పటికీ ఈ కలుపు అనేది రైతులను బాగా ఇబ్బంది పెడుతుంది. మార్కెట్లో చాలా రకమైన కలుపు మందులు వచ్చాయి, కానీ ఏ కలుపు మందు కూడా రైతుకి సరైన రిజల్ట్ ఇవ్వలేకపోతుంది. దానివల్ల రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో రైతు వచ్చి మందు పనిచేయలేదని చెప్పడం వలన మాకు బాధేస్తుంది. ఎందుకంటే రైతులు మళ్ళీ మళ్ళీ కలుపు మందులు వాడడం వలన ఖర్చు ఎక్కువ పెరుగుతుంది. రైతులు బాగుంటేనే మా వ్యాపారం సక్రమంగా నడుస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో రైతు మా దగ్గరకు వచ్చినప్పుడు సరైన మందు ఇవ్వలేకపోవడం వల్ల మాకు కూడా బాధ కలుగుతుంది. కొన్ని సందర్భాల్లో రైతులు మా దగ్గరకు వచ్చినప్పుడు రెండు మూడు రకాల మందులు కలిపి కొట్టమని సలహా ఇస్తున్నాం. ఈ మందు కలిపే సందర్భంలో మోతాదు ఏమాత్రం తేడా వచ్చినా కలుపు మీద కాకుండా మొక్క మీద కూడా చెడు ప్రభావం చూపిస్తుంది. దీనివలన లేబర్ ఖర్చు కూడా రైతుకి చాలా భారం అయ్యేది. నమస్కారం అండి, నా పేరు శ్రీనివాసరావు. మాది విజయనగరం జిల్లా గజపతి నగరం. గజపతి నగరం మండల హెడ్ క్వార్టర్ లో గత పది సంవత్సరాల నుంచి Sai Srinivasa agro agency shop నిర్వహిస్తున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో రైతుకి ఏ విధంగా సహాయపడాలో ఆలోచిస్తున్న టైంలో Syngenta వారి Calaris Xtra రావడం జరిగింది. ఈ కలుపు నివారణ కోసం Syngenta వారి Calaris Xtra ఒక స్ప్రేయింగ్ చేయడం వలన పూర్తిగా నివారణ జరుగుతుందంటే మాకు కూడా చాలా ఆనందం వేసింది. Calaris Xtra ఒకే ఒక స్ప్రేయింగ్ తో మొక్కజొన్నలో ఉన్న కలుపును పూర్తిగా నివారిస్తుందని తెలియగానే రైతు కంటే ముందు నేనే సంతోషపడ్డాను. ఎందుకంటే నా దగ్గరకు వచ్చిన రైతులకి మంచిగా పనిచేసే మందులు ఇవ్వడం వల్ల నాకు కూడా వ్యాపారం బాగా పెరుగుతుంది. నా దగ్గరకు వచ్చే ప్రతి రైతు కూడా కలుపు నివారణకు Calaris Xtra వాడమని చెప్పేవాడిని, నేను కూడా ఇచ్చేవాడిని. Calaris Xtra వాడిన ప్రతి రైతు కూడా చాలా సంతోషంగా ఉన్నారు, మంచి రిజల్ట్స్ వచ్చాయి. Calaris Xtra వాడిన ప్రతి రైతు కూడా కలుపు నివారణ జరగడం వల్ల చాలా సంతోషంగా ఉన్నారు. Calaris Xtra ఫ్రీ మిక్స్డ్ మందు, ఇతర మందులాగా రెండు మూడు రకాల మందులు కలిపి కొట్టవలసిన అవసరం లేదు. జస్ట్ దీన్ని మూత తీసి వాటర్ లో కలిపి స్ప్రే చేసుకోవచ్చు. Calaris Xtra సహజ సిద్ధమైన మందు అవటం వల్ల నేలకు కానీ నెక్స్ట్ వేసే పంటకి ఎటువంటి హానికరం జరగదు. Calaris Xtra ఒకే ఒక స్ప్రేయింగ్ తో పూర్తిగా కలుపు నివారిస్తుంది కాబట్టి మళ్ళీ మళ్ళీ మందులు కొట్టవలసిన అవసరం లేదు. అంతేకాకుండా లేబర్తో అవసరం లేదు. దీనివలన వ్యవసాయానికి పెట్టుబడి ఖర్చు తగ్గుతుంది. మనం వేసే ఎరువులు మొక్క పూర్తిగా తీసుకొని మనకి దిగుబడి పెరగడానికి అవకాశం ఉంటుంది. మొక్కజొన్నలో కలుపు మూడు నుంచి నాలుగు ఆకుల దశలో ఉన్నప్పుడు Syngenta Calaris Xtra ఒక ఎకరానికి పద్నాలుగు వందల ఎంఎల్ మందును రెండు వందల లీటర్ల నీటిలో కలుపుకొని పిచికారు చేసుకోవాలను. మొక్కజొన్నలో కలుపు సమస్యతో బాధపడుతున్న ప్రతి ఒక్క రైతు Calaris Xtra వాడుకొని కలుపుని పూర్తిగా నియంత్రించి మంచి దిగుబడులు పొంది ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాం. గత ఐదు సంవత్సరాల నుంచి మొక్కజొన్నలో కలుపు నివారణకు ప్రతి రైతుకు Calaris Xtra ఇస్తున్నాము. వాటిని ప్రతి రైతు కూడా మంచి దిగుబడులు తీసుకుని చాలా సంతోషంగా ఉన్నారు. మొక్కజొన్నలో కలుపు సమస్యతో బాధపడుతున్న ప్రతి ఒక్క రైతు కూడా Calaris Xtra వాడుకొని అధిక దిగుబడులు పొందుతారని కోరుకున్నాం. మొక్కజొన్నలో కలుపు నివారణకు Calaris Xtra లాంటి అద్భుతమైన మందునిచ్చి మా మీద రైతులు పెట్టుకున్న నమ్మకాన్ని రెట్టింపు చేసినందుకు Syngenta కంపెనీకి మా ధన్యవాదాలు.